జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ఏ జనం జనం జనంలో రాజకీయ రణంలో లోకేష్ అన్న యువదళమై మనకై కదిలిండురో. అరే సీమాంధ్ర సైన్యమై తెలుగుదేశ సింహమై కోట్ల గొంతు కలనేకం
ఏం తల్లి, ఊర్లో రోడ్లు సిమెంట్ రోడ్లు పడింది అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో.
హో అనిపించనా అధికార
ఊర్లో డ్రైన్లు వేసామంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలో. సో అందుకే వాళ్ళు ఉత్తినే హామీలని చెప్తారు, వాళ్ళు ఉత్తినే ఇది చేసాం అది చేసాం అని చెప్తారు. ఇక్కడనే ప్రజలందరిని అడిగా, చిత్తూరు జిల్లాకి ఒక్క పరిశ్రమ తీసుకురాలా.
జనం జనం జనంలో తెలుగుదేశ వనంలో సైకిల్ గుర్తే మనదని కదిలిన జన సైన్యము ఆంధ్రదేశ రక్షణకై ఆడపడుచునంత చేరి హారతులతో ప్రతి పల్లెల పలికెను నీరాజనం.
ల్యాండ్, శాండ్, వైన్ ఏది వదిలిపెట్టాడు ఈ పాపాల పెద్దిరెడ్డి. అమ్మా, కల్తీ మద్యం పైన ఓం ప్రతాపన దళిత కుర్రోడు పుంగనూరులో సోషల్ మీడియాలో మాడితే రాత్రి రాత్రి ఆ ప్రతాప్ ని చంపేశాడు ఈ పాపాల పెద్దిరెడ్డి.